నేను చెప్పింది అలాగే చేశాడు, అంతే. జ్ఞానానికిఅంత జ్ఞానం లేదు నాన్న. కానీ కొడుకా స్నేహం అని ఆలోచించి నీ పాటికి వాడి దగ్గరికి వెళ్ళి అన్ని నిజాలు చెప్పేస్తే ప్లేట్ మారిపోతుందని చిన్న డౌట్. అందుకే నువ్వు వాడిని కలవడానికి ముందే ఆ వీడియో వాడికి పంపించేశాను. I'm so sorry నాన్న, I'm so sorry about that. కానీ అంత కరెక్ట్గా వర్కౌట్ అయింది. నువ్వు నీ కొడుకుని కాపాడే తీరాలని శపథం చేయగా, వాడు వాడు కొడుకుని చంపిన వాడిని పగ తీర్చుకోనే తీరాలని శపథం చేయగా, డిస్కా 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 డిస్కా. సత్యవాన్ చంపబడ్డాడు. ఈ మనుషుల ఎమోషన్స్ తో ఆడుకుంటే సమ్మగా కిక్కుంటుంది.